Hello friends, welcome to Telugu facts. ఈ రోజు చాలా స్పెషల్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. సో ఈరోజు ఒక స్పెషల్ ట్రెండింగ్ వీడియో ప్రతి ఒక్క మహిళకి చాలా సర్ప్రైజింగ్ లాగా అనిపిస్తుంది. ఏంటి అంటే తెలంగాణ బులియన్ మార్కెట్లో బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయో చూసేద్దామా? మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ప్రతిరోజు మన వీడియోలో gold మరియు సిల్వర్ రిలేటెడ్ సమాచారాన్ని కూడా మనం అందిస్తూ ఉంటాం కదా. తాజాగా నేడు బంగారం మరియు వెండి కొనుగోలు చేయాలనుకునే వారికి గుడ్ న్యూస్. పసిడి ధరలు ఒక్కసారిగా తగ్గుదలకు నమోదు చేసుకున్నాయి. గత వారం రోజుల నుండి పెరుగుతూ వచ్చిన బంగారం ధరలు నేడు మళ్లీ తగ్గుదలకు నమోదు చేసుకున్నాయి. దేశీయంగా బంగారం మరియు వెండి ధరలు తగ్గుముఖం పట్టడం చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు ప్రతి ఒక్కరు. ఇదే తరహాలో వెండి ధరలు కూడా భారీగా తగ్గుదలను నమోదు చేసుకున్నాయి. దీంతో బంగారం వెండి కొనుగోలు చేయాలని ఎదురు చూసిన వారికి ఇది ఒక మంచి అవకాశంగా చెప్పుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ రోజు బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకునే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్. వీలైతే ముందుగా వీడియోని చూసి లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్తో ఫ్యామిలీతో షేర్ చేయండి. ఒకవేళ సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ రెగ్యులర్ వీడియోస్ అనేవి మనకి రెగ్యులర్గా వచ్చే న్యూస్ కానీ ప్రతి ఒక్కటి కానీ మనకి ఛానల్లో అనేవి అప్లోడ్ చేయడం జరుగుతుంది. మీ ఎంకరేజ్మెంట్, మీ సపోర్ట్ నాకు చాలా ఉండాలని కోరుకుంటున్నాను. సో ఇంకా లేట్ చేయకుండా చూసేద్దాం. హైదరాబాద్ మరియు విజయవాడ బులియన్ మార్కెట్లో ఒక కేజీ వెండి ధర ఏకంగా 2000 రూపాయలు తగ్గుదలను నమోదు చేసుకుని ప్రజెంట్ వెండి ధర 1000 రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఇక ఈ రోజు బంగారం ధరల విషయానికి వస్తే 22 క్యారెట్స్ 10 గ్రాముల తులం బంగారం ధర ఏకంగా 1600 రూపాయలు తగ్గుముఖం పట్టింది. అయితే బంగారం వచ్చేసి మనకి 84,000 వద్ద ఈరోజు సేల్ అవుతుంది. అలాగే 22 క్యారెట్స్ 8 సవరాల బంగారం ధర 1280 రూపాయలు తగ్గుదలను నమోదు చేసుకొని 67,200 వద్ద సేల్ అవుతుంది. ఇక గ్రామ్ బంగారం వచ్చేసి మనకి 8,400 వద్ద సేల్ అవుతుంది. మరియు 24 క్యారెట్ 10 గ్రాముల స్వచ్ఛమైన బిస్కెట్ బంగారం వచ్చేసి 91,670 రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే 24 క్యారెట్ 8 సవరాల బంగారం 73,336 వద్ద మనకి సేల్ అవుతుంది. ఫ్రెండ్స్, ఈరోజు బంగారం ధరలతో పాటు వెండి ధరలు కూడా భారీగా తగ్గుముఖం పట్టాయి అన్నమాట. ఇది ఫ్రెండ్స్ ఇవాటి బంగారం వెండి ధరల గురించి. సో చాలా రోజుల తర్వాత బంగారం రేటు పెరుగుతూనే ఉంది ప్రతిరోజు, ప్రతి వారం. ఫైనల్ గా ఈ రోజు మనకి బంగారం అనేది రికార్డు స్థాయిలో తగ్గుముఖం పట్టడం జరిగింది. gold మరియు సిల్వర్ ఎవరైనా కొనుక్కోవాలి అని ఎక్కువ ప్రైస్ ఉంది అని ఇన్ని రోజులు ఆగిన వాళ్ళకి ఇది ఒక మంచి ప్రైస్ అని చెప్పొచ్చు. మళ్ళీ పెరగచ్చు, తగ్గొచ్చు కాబట్టి ఇప్పుడు తగ్గిన రేట్ల ప్రకారం మనం కొనుక్కుంటే చాలా బెటర్ అని నేను అనుకుంటున్నాను. gold మరియు సిల్వర్ అప్డేట్స్ మిస్ అవ్వకుండా చూసేందుకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా చాలా ఫ్యాక్ట్స్ అన్నమాట, ప్రతిరోజు జరిగే విషయాలు మనకి అన్నీ కూడా ఇందులో వీడియోస్ అప్డేట్ వస్తూనే ఉంటాయి కాబట్టి సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ బటన్ కూడా క్లిక్ చేయండి. క్లిక్ చేసి ఏంటి అంటే నేను ఏ వీడియో పెట్టినా కానీ ఫస్ట్ మీరే చూడొచ్చు. సో ఇలాంటి ఇంకా మంచి మంచి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అప్పటి వరకు tata, bye bye,
love you all.